Nadella Ruchulu బాబాయ్ గారిది. సో మనకు బాబాయ్ గారు ప్రొడక్షన్ చేస్తూ ఉంటారు, మన సినిమా ఇండస్ట్రీకి ఫుడ్ అలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. సో బాబాయ్కి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Paneer butter masala, దానికోసం కొంచెం కలర్ వేసుకుంటున్నాను, కొంచెం కారపొడి, కొంచెం అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్. ఇది బాగా మిక్స్ చేసుకోండి. పన్నీర్ కర్రీకి పన్నీర్ వేపుకుంటున్నాను. ఈ రేంజ్ వరకు ఎగితే చాలండి, మళ్ళీ ఎక్కువ వేపుకోమాకండి, ఎందుకంటే ఉడికేటప్పుడు ఉప్పు కారం దీనికి పట్టదు. ఆయిల్ పోసుకుంటున్నానండి. పచ్చి మిరపకాయలు వేసుకున్నాను. కరివేపాకు, ఉల్లిపాయ, టమోటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా 20 నిమిషాలు మరగనిద్దాం. పన్నీర్ బటర్ మసాలా, రే విష్ణు ఎంతమంది ఉన్నారా?
రే నెయ్యి ఎంత తెచ్చావురా? పన్నీర్ కర్రీ. ఏంటంట?
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. Thank you.